హాయ్, హలో, నమస్తే, welcome back to our channel friends. ఈరోజు మీ ముందుకి మరొక లగ్జరీ సెగ్మెంట్ అయితే ఒక మంచి స్పోర్టివ్ లుక్తో ఉండే కార్తో అయితే మీ ముందుకి రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మేము మీకు ఈ కార్ కాకపోయినా మన ఛానల్లో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు అయితే ఉన్నాయి. ఒకసారి వీలైతే వెళ్ళి చూసే ప్రయత్నం చేయండి. ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కాకపోయినా మీరు భవిష్యత్తులో అయినా మన ఛానల్ త్రూ అయితే కార్ అయితే కొనుక్కుంటారని ఆశిస్తున్నా. సో మన ఛానల్ త్రూ అయితే మంచి మంచి వెహికల్స్ అయితే వస్తుంటాయి. సో ఈ వెహికల్ చూసుకున్నట్లయితే Volkswagen Polo All Star variant అనమాట. స్పెషల్ ఎడిషన్ ఇది. ఆల్ స్టార్ అనేది స్పెషల్ ఎడిషన్. దీని అలాయ్స్ చూడండి, ఓన్లీ ఆల్ స్టార్కి మాత్రమే ఈ అలాయ్స్ వస్తుంటాయి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటాయి. ఆ, ఇది ఇంకా రోడ్డు మీద డ్రైవ్ అవుతున్నప్పుడు అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ లుక్తో అయితే ఉంటాయి. సో టైర్లు చూసుకుంటే టైర్లు కూడా వందకి తొంభై నుంచి తొంభై శాతం వరకు టైర్లు ఉన్నాయి. రీసెంట్గానే రీప్లేస్ చేయించడం జరిగింది టైర్లు కూడా. బాడీ పరంగా కానీ ఎక్కడ బాడీ మీద అయితే ఎలాంటి డెంటింగ్స్ అయితే స్క్రాచెస్ అయితే లేవు. ఆ, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక స్క్రీన్ నంబర్ ప్లేట్ కూడా మనము విజిబుల్గానే పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కటి మనకి షోరూంలోనే జరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నది. పెట్రోల్ వెహికల్ అన్నమాట ఇది. వెహికల్ ప్రజెంట్ వరంగల్లో అయితే ఉన్నది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇది బ్యాక్ సైడ్ వ్యూ అన్నమాట. బూట్ ఓపెన్ చేసిన తర్వాత చూసుకోవచ్చు మీరు, ఎక్కడ ఎలాంటి రస్టింగ్స్ అయితే లేవు. చాలా నీట్గా మెయింటైన్ చేయడం జరిగింది వెహికల్ అయితే. అదే డస్ట్ పార్టికల్స్ అయితే ఉన్నాయి అంతే, క్లీన్ చేయలేదు. సో డస్ట్ అయితే ఉంది అంతే, మనకు రస్టింగ్ అయితే లేదు. స్టెప్ని కూడా చూపించే ప్రయత్నం చేస్తా, చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఇంటీరియర్ వ్యూ అన్నమాట. ప్రతి ఒక్కటి నేను పిన్ టు పిన్ చూపిస్తా. మీరు చూసారు కదా, స్టెప్ని కూడా కొత్తదే. ఐదు టైర్లు అయితే సీల్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయితే వ్యాలిడ్లో లేదు. మీరు తీసుకుంటే ఒకటి ఇన్సూరెన్స్ చేయించుకోవాలి, ఒకటి జనరల్ సర్వీస్ చేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి నాలుగు పవర్ విండోస్ ఆపరేట్ చేసుకోవచ్చు. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి. దీని పెడల్స్ చూసారు కదా, పోలో జీటీకి వచ్చే పెడల్స్ ఉంటాయి దీనికి. ఆల్ స్టార్ అన్నమాట, స్పెషల్ ఎడిషన్. క్రూయిజ్ కంట్రోల్ కూడా ఈ వెహికల్కి ఉంటుంది. క్రూయిజ్ కంట్రోల్తో పాటు మనం ఎక్సిలేటర్ ఇవ్వకుండానే ఇక్కడ ఒక బటన్ ఉంటుంది. ఆ బటన్ ప్రెస్ చేస్తే ఎక్సిలేటర్ ఇవ్వకుండానే వెహికల్ స్పీడ్ అనేది ఇంక్రీజ్ అవుతుంటుంది. సో అదొకటి స్పెషల్ అన్నమాట ఇది ఆల్ స్టార్ వేరియంట్లో. సో మనకి చూసారు కదా, ఈ బ్యాడ్జింగ్ ఆల్ స్టార్ అన్నమాట ఇది. High line, comfort line, trend line కాకుండా ఆల్ స్టార్ అనేది పోలో జీటీ ఎట్లనో ఇది కూడా ఆల్ స్టార్ అనేది ఒక ఎడిషన్ అన్నమాట. సో ఇది బ్యాక్ సైడ్ వ్యూ అన్నమాట. సీట్ కవర్లు చూసుకోండి, వందకి తొంభై శాతం సీట్ కవర్లు ఉన్నాయి. రేర్ ఏసీ కూడా ఉన్నది, మీరు చూసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేసారు ఫ్రెండ్స్. ఎవరు తీసుకున్నా కూడా చాలా మంచిగా స్మూత్గా డ్రైవ్ చేసుకోవచ్చు. ఎలాంటి కంప్లైంట్స్ లేవు వెహికల్లో. చూడండి, మనకి టచ్ స్క్రీన్ కూడా ఉన్నది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. ఇది ప్యాసింజర్ సైడ్ వ్యూ అన్నమాట. చూడండి, మనకి ఇక్కడ రన్నింగ్ బార్డర్ మీద కూడా ఆల్ స్టార్ బ్యాడ్జింగ్ అయితే ఉన్నది. చాలా నీట్గా ఉన్నది. వెల్ మెయింటైన్డ్ కార్ అన్నమాట. సింగిల్ ఓనర్ మెయింటైన్డ్ వెహికల్ అయితే చాలా అద్భుతంగా ఉన్నది. ఇంజన్ పరంగా చూసుకుంటే ఇంజన్ నుంచి ఎలాంటి కంప్లైంట్స్ లేవు, ఎలాంటి ఆయిల్ లీకేజ్ కూడా లేవు. చాలా సైలెంట్ ఇంజన్ ఉన్నది. ఎక్కడ ఏ బానెట్ పట్టి కానీ రేడియేటర్ పట్టి కానీ ఏదైతే రీప్లేస్ కాలేదు. డిక్కీ నుంచి మనకి బానెట్ వరకు అన్ని ఒరిజినల్ గ్లాసులు ఉన్నాయి, ఒరిజినల్ పార్ట్స్ ఉన్నాయి. బ్యాటరీ కూడా కొత్తదే. ఇక ప్రైస్ చూసుకున్నట్లయితే వెహికల్కి మనం నాలుగు లక్షల తొంభై ఐదు వేలు కోట్ చేస్తున్నాము. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు రిజిస్ట్రేషన్ వెహికల్ అన్నమాట. ఇది సింగిల్ ఓనర్ మెయింటైన్డ్, నాలుగు లక్షల తొంభై ఐదు వేలు ఫిక్స్డ్ ప్రైస్ కాదు, చాలా వరకు నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాము, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఫ్యాన్సీ నెంబర్తో పాటు ఉన్నది. సో లొకేషన్ వరంగల్, తెలంగాణ.